Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. నేటి దినమూల వాక్యముగా కీర్తనల గ్రంథము డెబ్భైవ అధ్యాయము మొదటి వచనం. దేవా నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము, యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములో కీర్తనకారుడైనటువంటి దావీదు మహారాజు ఆ పరమతమైనటువంటి దేవాది దేవుని వేడుకుంటున్నాడు. ఆయన అంటున్నమాట, దేవా దేవా త్వరగా రమ్ము, దేవా దేవా త్వరగా రమ్ము. ఏ నాయనా ఎందుకు రావాలి? నన్ను విడిపించటకు త్వరగా రమ్ము, నాకు సహాయము చేయుటకు త్వరగా రమ్ము. ఏమైంది? ఏం ఆపద వచ్చింది? ఏం కష్టం వచ్చింది? ఏ బాధ వచ్చింది? ఏం సహాయం చేయాలి? అయ్యా నా వారు నన్ను తరుముతూ ఉన్నారు, నా కుటుంబిస్తు నా కుటుంబకులు నా కుటుంబస్తులే నాకు విరోధులయ్యారు, నా కన్ నా కడుపున పుట్టిన కుమారుడే నన్ను చంపాలని చూస్తున్నాడు, పిల్లనిచ్చిన మామ చంపాలని చూస్తూ ఉన్నాడు, నాతో ఉన్నవారే, నా కంచంలో తిన్నవారే నాకు శత్రువులయ్యారు, చుట్టుపక్కల దేశాల రాజులందరూ నాకు శత్రువులయ్యారు, భయంకరమైన నిందల్లో ఉన్నాను, భయంకరమైన అవమానములో ఉన్నాను, భయంకరమైన శ్రమలు ఎదుర్కొంటున్నాను, దేశాన్ని విడిచాను, గ్రామాన్ని విడిచాను, కుటుంబాన్ని విడిచాను, అందరిని విడిచాను, ఒంటరి వాడినయ్యాను. ఇంటి మీద ఒంటిగా ఉన్న పక్షి ఎలా ఉన్నదో ఒంటరి బ్రతుకును బ్రతుకుతూ ఘోరమైన శ్రమలను, నిందల, అవమానాలు ఎదుర్కొంటూ ఉన్నాను. నా బ్రతుకులో నెమ్మది లేదు, నా బ్రతుకులో సమాధానము లేదు. కనుక నాకు సహాయం చేయడానికి, నేనున్న స్థితిలో నుంచి నన్ను విడిపించడానికి, నేనున్న స్థితిలో నుంచి నన్ను విడిపించి ఆదుకొనడానికి, సహాయం చేయడానికి నీవు తప్ప నాకెవరు లేరు గనక, నీవే నా ఆధారము గనక, నీవే నా సహాయుడు గనక, సృష్టికర్త అయిన దేవాది దేవా దిగిరమ్ము నాయనా, దిగిరమ్ము దేవా, సహాయము చెయ్యు దేవా అని ఆర్తనాదము చేస్తూ ఉన్నాడు. అనుప్రియ దైవ జనాంగమా, ఉదయకాల సమయమందు నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో ఏ సమస్యలు ఎదుర్కొంటున్నావో, అనారోగ్య సమస్యల, ఆర్థిక సమస్యల, కుటుంబ సమస్యల, లేక శత్రువుల సమస్యల, మంత్ర చాతబడి భానుమతి రుగ్మత శక్తుల ద్వారా పీడింపబడుతున్నావా? అయితే నువ్వు కూడా ఈ విధముగా వేడుకొనుము. ప్రభువా, ఈ శక్తుల నుంచి విడిపించు, ఈ దురాత్మల నుంచి విడిపించు, ఈ మంత్రశక్తుల నుంచి విడిపించు, శత్రువుల దాడుల నుంచి విడిపించు, కుటుంబస్తుల దాడుల నుంచి విడిపించు, స్నేహితుల దాడుల నుంచి విడిపించు. నేను ఆర్థికంగా నలిగిపోతున్నాను, అనారోగ్యంగా నలిగిపోతున్నాను, నీ సహాయం నాకు అందించు ప్రభువా. ఏ విధముగా సహాయం చేస్తావో నాకు చెయ్యి, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు, నన్ను ఆదుకో, నన్ను లేవనెత్తు, నన్ను విడిపించు, నాకు సహాయం చేయడానికి రమ్ము ఈ రోజుని. ఇదిగో నీ పాదాలు పట్టుకొని వేడుకుంటున్నాను, ఈరోజు నీవు వచ్చి నన్ను దీవించేంత వరకు నిన్ను విడిచేదే లేదని నువ్వు దీక్ష చెయ్యి, పట్టుదల కలిగి ప్రార్థించు. అద్భుతమైన జవాబును పొందుకుంటావు, అద్భుతమైన ఆశీర్వాదాలు నువ్వు స్వతంత్రించుకుంటావు. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత ఘోరమైన శ్రమలు పడ్డా నా ప్రార్థన జీవితాన్ని నేను వదులుకోనని పట్టుబట్టి ప్రార్థన చేస్తున్నటువంటి దానియేలును సింహాల బోనులు తీసుకుపోయి లోకం పాడేసింది, శత్రులు పాడేశారు, అయిన వారందరూ తీసుకుపోయి పాడేశారు. కానీ సింహాల బోనుల నుంచి తన ప్రార్థన ఏం చేసింది? బయటికి తీసుకుని వచ్చింది. సింహాల బోనుల నుంచి దానియేలు ఎలా విడిపించబడ్డాడంటే తన ప్రార్థన జీవితమే, తన కన్నీటి ప్రార్థన అనుభవమే, తనతో దేవునికున్న ఉపవాస అనుబంధమే. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, నీకున్న సమస్యల నుంచి నువ్వు విడిపించబడాలంటే ప్రార్థన చేయాలా? త్వరగా రమ్ము ప్రభు అని ప్రార్థన చేయాలా? మనుషులను ఆశ్రయించడం కాదు, రాజులను ఆశ్రయించడం కాదు, స్నేహితులను బంధువులను ఆశ్రయించడం కాదు, అధికారులను ఆశ్రయించడం కాదు, దేవుని ఆశ్రయించుము, దేవుని వేడుకొనుము. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం. అయితే దావీదు అరణ్యములోని కొండ స్థలముల యందును జీపు అను అరణ్యమున ఒక పర్వతమందును నివాసము చేయుచుండెను. సౌలు అనుదినము అతన్ని వెదికినను దేవుడు సౌలు చేతికి అతన్ని అప్పగించలేదు. దేవుడు సౌలు చేతికి అతన్ని అప్పగించలేదు. అవును ప్రియులారా, నిన్ను తరుముతున్నటువంటి సాతానులు, నిన్ను తరుముతున్నటువంటి శక్తులు, నిన్ను తరుముతున్నటువంటి నీ శత్రువులు, నిన్ను తరుముతున్నటువంటి అప్పులు, నిన్ను తరుముతున్నటువంటి రోగాలు, నిన్ను తరుముతున్నటువంటి శాపము ఏదైతే ఉందో అది నీ దరి చేరకుండగా అది తప్పించే దేవుడు నీ ప్రార్థన వింటే. దావీదు కుమారుడా మమ్మల్ని దాటిపోకుము అని కేక ఎప్పుడైతే వేశాడో అప్పుడు దేవుడు ఆగిపోయాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, నువ్వు కేక వేయుము. ప్రియమైనటువంటి వాళ్ళారా, నువ్వు వేడుకొనుము, ప్రార్థించుము, విడిపించమని ఆయనను ప్రాధేయపడి అడుగుము. అద్భుతంగా జవాబు దేవుడు నీకు ఇస్తాడు. సౌలు నోటికి, సౌలు చేతికి, సౌలు శత్రువులకు, ఆ దావీదు శత్రువులకు దావీదును అప్పగించలేదండి.
అప్పగించలేదండి, తప్పించాడు. అన్ని విషయాల్లో దేవుడు తప్పించాడు. ఏ విషయంలో కూడా త్రుట్టు పడకుండా, కింద పడకుండా తప్పించి వేశాడు. అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు కదా, రెండవ తిమోతిలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో అద్భుతంగా అక్కడ మాట్లాడతాడు. శత్రువులు నా మీదికి రాగా సింహాల నోట్ల నుండి ప్రతి సమస్యల నుంచి విడిపించిన దేవుడు నా దేవుడు అంటాడు. ప్రియమైనటువంటి వారలారా, పౌలును తప్పించిన దేవుడు శ్రమలో నుంచి, నిందల్లో నుంచి, అవమానాల్లో నుంచి, భయంకరమైన సర్ప దాడిలో నుంచి, మృగ జంతువుల చేత దాడులో నుంచి, నీరో చక్రవర్తి యొక్క దాడులో నుంచి, అనేకమైన ఆటంకాల నుండి భక్తులను విడిపించిన దేవుడు ఈ ఉదయకాలం నిన్ను విడిపించాలి, నీ కుటుంబాన్ని విడిపించాలని, నీ కుటుంబానికి నీకున్న పాప శాప దోషమనే బంధకాల నుంచి విడిపించాలని సృష్టికర్త దేవాది దేవునితో మాట్లాడుతుండగా రమ్ము ఈ దినమే ఆయన సన్నిధిలో మోకరించు, ప్రార్థించు, అద్భుతమైన జవాబు స్వతంత్రించుకుంటావు. దానియేలును తప్పించిన దేవుడు, పౌలును తప్పించిన దేవుడు, దావీదును తప్పించిన దేవుడు నిన్ను తప్పించడానికి రెడీగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు. ఒక స్నేహితుడిని రారా బయటికి వెళ్దామంటే ఎలా వస్తాడు? నీ బంధువులని రండమ్మా వెళ్దాం బయటికంటే ఎలా వస్తారు? అయ్యా పాపినైనా కనికరించి నా యొద్దకు రమ్ము నాయన అంటే ఆయన దగ్గర ఖచ్చితంగా వస్తాడు. ఆయన రావడమే కాదు, నీకున్న స్థితిగతులన్నీ మారుస్తాడు, నిన్ను విడిపిస్తాడు, తలగా నిలబెడతాడు. అటు భాగ్యము దేవుడి యోగ్యత ధన్యత మనకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రం. ఈ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపజేసి మాకున్న సమస్యల నుంచి విడిపించి మహిమ పొందమని క్రీస్తు పెట్టి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.